Very nice.
అంటే అందరికీ ఇప్పుడు మలినేని గోపిచంద్ గారితో వీరసింహారెడ్డి చేశా, ఆ పరిచయం ఇప్పుడు నాకు జాట్లో చేశా మొన్న.
నాకు మీకు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పాలి. రావు గోపాలరావు గారు ఏనాటి నుంచో సినిమా ఇండస్ట్రీలో ఉన్నా ఆయనకు ముత్యాల ముగ్గు సినిమాతోనే బ్రేక్ వచ్చిందండి.
అవునండి.
అంతకుముందు ఎన్ని సినిమాలు రావు గోపాలరావు యాక్ట్ చేశాడు.
ఎప్పుడండి జగత్ కిలాడీలు దాంట్లో
ఆయన వాయిస్ బాగోలేదని దశరథరారెడ్డి చేత డబ్బింగ్ చెప్పించారు. ఆయన డైలాగులు రికార్డులు అమ్మారు ముత్యాల ముగ్గు.
తర్వాత కాబట్టి time we have to wait.
అంతే, సినిమా ఇండస్ట్రీలో చిత్ర విచిత్రాలు ఇవన్నీ. కానీ
అవునండి. అంటే నాకు అన్ని రకాలుగా తలిచి చూసుకుంటే ఎటువంటి నా సైడ్ నుంచి పొరపాటు లేదు అనుకునే పరిస్థితి నేను ఉన్నాను.
ఎగ్జాక్ట్లీ.
ఆర్టిస్ట్గా కానీ మనీ విషయాల్లో కానీ ఒప్పంద క్షమించే గుణమే తప్ప పీడించే గుణం లేదు.
మీకు ఎగ్గొట్టే పరిస్థితులు మీకు ఏముండవే, రాదు రాదు.
రాలేదు, అది కూడా రాలేదు, రాదు రాదు. కానీ ఏమన్నా ఇవ్వలేననే పరిస్థితి ఉంది.
ఎందుకని అంటే నో ఈ రోజున ఇండస్ట్రీ అలా లేదండి.
ఇవ్వలేని పరిస్థితి వస్తున్నప్పుడు నేను చిన్న సినిమా వాళ్ళు అన్నాను, సార్ వదిలిపెట్టండి సార్, చాలా ఇబ్బంది ఉన్నాడు నాకు కొంచెం ప్రొడ్యూసర్ గారికి అంటే సరే కానివ్వని పరిస్థితిలో చేసినవి కూడా ఉన్నాయి తప్ప, ఎందుకంటే జీవితం ఇక్కడ ఆగిపోద్దని నేను అనుకోవట్లా.
అదేలేండి.
నా మంచితనం స్ప్రెడ్ అవుతుంది కొద్దీ నేను ఆర్టిస్ట్గా తెర మీద కనిపించాలి తప్ప.
అదే నో ఇది it's a జర్నీ అండి, it's a journey.
అవునవును
ఇంకా మీరు ఎన్నో మైళ్ళు ముందుకు వెళ్ళాల్సింది ఉంది, ఎన్నో సినిమాలు చేయాల్సింది ఉంది.
అవును అవును.
ఏమో ఏ క్యారెక్టర్ మీ గురించి ఎదురు చూస్తుందో.
నిజంగా అటు ఎదురు చూసిన పాత్రే నేను ఎదురు చూడండి, నాకు తెలియంది జాంబిరెడ్డి. 16 మందిని చూశారండి ప్రశాంత్ వర్మ గారు. ఈ ఫెడప్ అయిపోయి తెలుగు ఆర్టిస్టులు మనకు దొరకరు, మనకు కావాల్సిన పర్సనాలిటీస్ ఎందుకు పోదాం అనుకున్న టైంలో ఆ కోడక్ట్ విజయ్ గారు, ఆయనకి ఈ మీడియా ద్వారా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పాలి. ఆయన సార్ ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు సార్, chiranjeevi గారితో ఖైదీ నెంబర్ చేశాడు, రంగస్థలం చేశాడు, గద్దరకొండ చేశాడు, 3 సినిమాలు 3 పాత్రలు విభిన్నమైన చేశాడు. ఖచ్చితంగా అతను స్టేజ్ ఆర్టిస్టే ఉంటాడు, వాయిస్ కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేద్దాం లాస్ట్ ట్రయల్స్ అన్నారు. సో పిలిపించాడు ఆయన. వెళితే గంటసేపు మేకప్ వేసి ఘాట్లు పెట్టి కళ్ళకి లెన్సులు పెట్టి ఇదంతా కూడా ఐబ్రోస్ కూడా బ్రౌనిష్ చేసి తలకి ఓకే పూసి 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 మీసా గీసా పెట్టి డ్రెస్ వేసి గుడ్ చాలా అన్నాడు ఆయన. ఓకే ఈయన మహేష్ గారు ఓకే అన్నాడు. సార్ డైలాగ్ చెప్పమంటారా అన్న, అక్కర్లేదన్నాడు. సరే అంతసేపు ఇచ్చి ఆయన ఓకే అనేసరికి ఆయన ఆకి నేను పెద్ద ఫిదా అయిపోయా. అసలు ఫస్ట్ విజయ్ నాకు ఫోన్ చేసినప్పుడు, సార్ నాగమహేష్ గారండి, అవును మీరు ఎవరండి, విజయ్ అని ప్రశాంత్ వర్మ గారు ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం సార్ అన్నాడు. ప్రశాంత్ వర్మ ఎవరండి అని అడిగా. నాకు అర్థమైపోయింది పెద్ద పెచ్చనాగుడులా ఉన్నాడని అనుకుని వాయిస్ మారిపోయిందండి. ఇప్పుడు చెప్పే డైలాగ్ పడుతుంది, మీకు ఆ సినిమా చూసారా అన్నాడు. ఇక నేను ఇంత శరీరాన్ని ఇంత కూర్చుస్తున్నా మొదలెట్టా, చూశానండి అని. ఆ డైరెక్టర్ కల్కి చూసారా? బెదిరిస్తున్నాడు ఫోన్లో, పరిచయం లేదు. చూస్తాను సార్ అన్న. రాజశేఖర్ గారిది ఆ సినిమా డైరెక్టరు, ఒక చిన్న వేషం ఉంది, మీరు వస్తారా అన్నాడు. సార్ ఆ సినిమా డైరెక్టర్ అయితే వచ్చి నిలబడమంటే మూల నిలబడతా స్తంభంలాగా, డైలాగ్ లేకపోయినా బాధలేదు. ఆయన అంటే అంత గౌరవం నాకు, అది చాలా థ్రిల్ ఆ సినిమా చూసి. ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా అన్న. అట్లా వెళ్ళా, అది చెప్పి ఆయనకి, ప్రశాంత్ వర్మకి.
పొంగిపోయి ఉంటాడే.
చెప్పి మీకు రుణపడున్నా సార్, ఇది ఎప్పుడు సార్ షూటింగ్ అన్న. షూటింగ్ ఎప్పుడు మొదలెడుతున్నారని అన్న. 65% అయిపోయింది సార్ అన్నాడు. అయిపోయిందా? ఇది చిన్న పాత్ర అన్నారని వచ్చాను సార్ అన్న. మీ చిన్న పాత్ర కాదండి, మెయిన్ వల్ల మీరే అన్నాడు. మరి షూటింగ్ ఏదన్నారు, మీ పాత్ర తప్ప మిగతాంతా అయిపోతా ఉంది, అందరూ అడుగుతున్నారు వీరారెడ్డి ఎవడు వీరారెడ్డి ఎవరని, ఇంక దొరకలేదు మాకని చెప్పాం. అని మీకు అయితే రుణపడి ఉన్నా సార్ అన్న. కాదు మా విజయ్ రుణపడి ఉన్నారని ఆయన చెప్పాడు. ఇట్లా 16 మంది చూశాను, 17 వారు మీరు.
అదే ఇప్పుడు మీకు ఇందాక చెప్పింది, రావుగోపాలరావు ముందు కూడా చాలా మందిని అనుకుని ముత్యాల ముగ్గులో మరి ఆ క్యారెక్టర్ కదా ఆయనకి టర్న్ లైఫ్ లో అలాగే మీకు ఏ క్యారెక్టర్ టర్న్ ఇవ్వబోతుందో ఇప్పుడే చెప్పలేము.
అవును మొత్తం. అవునవును చెప్పలేం సార్, చెప్పలేం. అది ఏ క్షణం ఏ డివైన్ మూమెంట్, నేను ఏ డివైన్ మూమెంట్లో chiranjeevi గారిని అడిగానో నేను ఊహించలా. నిజంగా ఇది అద్భుతమే జరిగిన నా జీవితంలో జరిగిన గొప్ప అద్భుతం ఏంటంటే chiranjeevi గారు ఆ పాత్ర నాకు ఇవ్వటం.
అంతేగా,
ఏ కొత్త యాక్టర్కి మెగాస్టార్ లాంటి యాక్టర్
హిందీ నుంచి పట్టుకురావచ్చండి,
ఏ ఆర్టిస్ట్ విద్యార్థిని ఏమన్నా వాడచ్చు కదా, దానికి నన్ను ఆయన అతనితో చేయించండి అని చెప్పి పురమాయించడం
వాడచ్చు వాడచ్చు. ఆయన ఆ విషయంలో, ఎందుకంటే ఇప్పుడు మొన్న కూడా God father.
అవుట్ రేటింగ్ చేసినట్టే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.